CM voice మీ nandam, మన అందరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అందరికి షేర్ చేసేయండి.
కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఇదే కరకంబాడి పంచాయతీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికని కేటాయించిన భవనం. ఈ భవనం ఇప్పటి వరకు ప్రారంభించలేదని చెప్పి అనేక పర్యాయాలు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం అదో ఇదో అని చెప్పి కాలయాపన చేసేసింది. ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చి కూడా దాదాపు 100 రోజులు దాటేసింది. ఈ పరిస్థితుల్లో MLA గారిని మన కామన్ మ్యాన్ వాయిస్ ఈ విషయం అడిగింది. స్థానిక MLA గారు అయితే ఇప్పుడే పోయి రిబ్బన్ కట్ చేస్తామని చెప్పి ఉత్సాహంతో చూపించారు. అయితే చుట్టూరు ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు దాంట్లో అరకొరలు ఉన్నాయి, ఇంకా పూర్తి చేయాల్సి ఉందని చెప్పి చెప్పుకొచ్చారు. ఏదేమైనా ఆలస్యం చేయడానికి ఇది ఒక కారణంగా ఉంది. ఎంత పూర్తయినా పూర్తి అవ్వకపోయినా వచ్చి రిబ్బన్ కట్ చేసేసి ఇప్పటికే డాక్టర్లు అంతా కూడా మన ఈ ప్రాంతానికి కరకంబాడి పంచాయతీ తారక రామానగర్లో PHC కేంద్రానికి డాక్టర్లని కేటాయించడం జరిగింది. అయినా కానీ ప్రారంభించడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక నాయకత్వం, అదేవిధంగా పంచాయతీ అధికారులు, మండల అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించాలి. ఎందుకంటే ఈ గ్రామం అంతా కూడా మొత్తం కార్మికులు, పేదవాళ్ళు, దళితులు, ఎస్సీ ఎస్టీలు, బహుజనులు ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతం వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని తిరుపతికి లేకపోతే దూర ప్రాంతాలకి వైద్యానికి వెళుతున్నారు. ఈ పరిస్థితుల్లో మన MLA గారు ఉత్సాహత చూపించిన ఆ స్థానిక నాయకత్వం ఆయన్ని ముందుకు అడుగులు వేయకుండా ఆపేసింది. అయితే ఈ విషయాన్ని అధిగమించి వెంటనే ఈ యొక్క ప్రాథమిక ఆంధ్ర ఆరోగ్య కేంద్రాన్ని PHCని ప్రారంభించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు MLA గారు మాట్లాడిన మాటల్ని విందాం. సార్, ఆ తర్వాత ఇక్కడ మన PHC కేంద్రం కట్టినారు, ఇంకా అది ఓపెనింగ్ చేయాలి.
ఎప్పుడు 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 కట్టినారు? అది కట్టి ఎన్ని రోజులైందా?
పక్కనే ఉంది సార్, కట్టేసినారు సార్, పూర్తి అయిపోయింది.
ఎన్ని రోజులైంది కట్టి?
కట్టి 6 నెలలు పైన
మరి ఇంకా ఇంకెందుకు? ఇప్పుడే చేద్దామా ఓపెనింగ్?
చేసాం సార్.
పెట్టేసి నమస్కారం పెట్టి పెట్టేద్దాం. ఏం పెండింగ్ ఉంది? నేను కొంచెం పెండింగ్ ఉందంట, తొందరగా యాజ్ సూన్ రెడీ చేయండి. అది మళ్ళీ వచ్చి నేను ఒక 1 week 10 days ready చేయాలి.
సార్, ఆ తర్వాత సార్ ఇక్కడ మన స్తూపం దగ్గర చెప్పారు మీరు ఎన్టీఆర్ స్తూపం, అదేవిధంగా మన సుందరయ్య కాలనీ అని ఒక కాలనీ ఉంది సార్, దానికి సంబంధించి
నిలబడుకోనా? కూర్చోండి. అలాగే మీరు ఏమేమి ఉన్నాయో ఒక అర్జీ ఇవ్వండి ఎంఆర్ఓ గారు, అవన్నీ కూడా ఇమీడియట్ చేస్తాం.
ఓరే సార్.
ఓకేనా? ఒకటి.